చెల్లెలి కంటే తనకు ఆస్తులే ముఖ్యమని మరోసారి పరోక్షంగా స్పష్టం చేసిన KTR. కల్వకుంట్ల Kavitha ఎపిసోడ్పై KTR ను ప్రశ్నించిన మీడియా. పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకున్నామని చెప్పిన KTR. పార్టీ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఇక మాట్లాడేది ఏమీ లేదని వ్యాఖ్య. Kavitha ఎపిసోడ్లో ఏం జరిగిందనే ప్రశ్నకు సమాధానం చెప్పలేక దాటవేత. ఇప్పటికే తనపై హరీష్, సంతోష్ కుట్ర చేశారని ఆరోపించిన KCR కుమార్తె. పార్టీకి రాజీనామా సందర్భంగా నాన్న జాగ్రత్త అని అన్నకు చెప్పిన Kavitha. ఆ ప్రశ్నలు అడిగే వీల్లేకుండా మీడియాపైనే రుసరుసలాడిన KTR. తన బండారం ఎక్కడ బయటపడుతుందోనని హడావిడిగా ప్రెస్ మీట్ ముగింపు. KTR వైఖరి చూశాక Kavithaను ఉద్దేశపూర్వకంగానే బయటకు గెంటేసినట్లు స్పష్టమైందంటున్న పార్టీ వర్గాలు.